నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య మూడు వందల యాభై ఐదు బై మూడు వందల అరవై ఐదు. శ్రీ ఘంటసాల మాస్టర్ గారి మూడు వందల అరవై ఐదు పాటల ప్రయాణంలో భాగంగా ఈరోజు మూడు వందల యాభై ఐదవ రోజు మూడు వందల యాభై ఐదవ పాటను పాడుకుని ఆనందిద్దాం. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో విడుదలైన నర్తనశాల సినిమా కోసం ఘంటసాల గారు గానం చేసిన చక్కని పద్యాలను మూడు ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో విడుదలైన నర్తనశాల సినిమాకు సుసర్ల దక్షిణామూర్తి గారు సంగీత నిర్వహణ, శ్రీ సీనియర్ సముద్రాల రాఘవాచార్య గారి సాహిత్యం. ఇప్పుడు ఈ పద్యాలను నేను పాడి వినిపించటానికి ప్రయత్నం చేస్తాను. చాలు నీ పాండిత్యం, ద్రౌపదికి మాకు గల అనుబంధం నీకు అర్థం కాదు. ఆడి తప్పని మాయమ్మ అభిమతాన సత్యమెరిగిన వ్యాసుని శాసనాన పడతికీశ్వరుడు సగిన వరబలాన నడచుచున్నట్టి ధర్మ బంధమిది వనితా. మరొక చక్కని పద్యం. అజాతశత్రువును అర్థం చేసుకోలేక అధిక్షేపిస్తున్నావు. ధర్మనందనుడంటే ఎవరనుకున్నావు? ఎవ్వాని వాకిట ఇభమద పంకంబు రాజభూషణ రజోరాజినడగు ఎవ్వాని చారిత్రమెల్లలోకములకు వజ్జయై వినయంబు నొరపు గరపు యవ్వాని కడకంటని వటిల్లెడి చూడ్కి మానిత సంపదలీనుచుండు యవ్వాని గుణలతలేడు వారాసుల కడపటి కొండపై కలయబ్రాకు అతడు భూరి ప్రతాప మహాప్రదీప దూర విఘటిత గర్వాంధకార వైరి వీర కోటీరమణిఘృణి ద్వేష్టితాంఘ్రితలుడు కేవలమచ్చుడే ధర్మసుతుడు. ఆ అంతటి మహానుభావుడైన ధర్మం కోసం పరుల పంచన ఊడిగం చేయక తప్పలేదు. ఇప్పుడు ఒక చక్కని పద్యం. ఆ తెలుసు రాకుమారా, అదిగో కాంచనమయ వేదికా కనత్కేతనుజ్వల విభ్రమము వాడు కలసజుండు సింహలాంగూల భూషిత నభోభాగక్రేతు ప్రేంఘణము వాడు ద్రోణసుతుడు కనక గోవృష సాంద్రకాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు లలిత కంభు ప్రభా కలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు మణిమయోరగరుచి జాలమహితమైన పడగవాడు కురుక్షితిపతి మహోగ్రశిఖర ఘనతాళ తరువగుషిడమువాడు సురనరీసూనుడు ఏర్పడజూచికొనుము. ఆ ఈ చివరి పద్యం తిక్కన సోమయాజుల వారి పద్యంగా చెప్పుకుంటారు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మరలా రేపటి రోజున ఘంటసాల మాస్టర్ గారి యుగళ గీతాన్ని స్టార్ మేకర్ మాధ్యమంలో పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. జై ఘంటసాల, జై జై ఘంటసాల. నమస్కారం.